హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే ఈజీ ప్రాసెస్లో chikkudukaya curry చేస్తున్నాను. ముందైతే చిక్కుడుకాయలు ఇలా కట్ చేసుకొని కొద్దిగా వాటర్లో వేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుంటానండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా బాయిల్ చేసి చేయటం వల్ల కర్రీ అనేది క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో పోపు వేసుకుని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుంటున్నాము. కరివేపాకు వేసుకుందాము, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాము. ఇది పచ్చి వాసన పోయేదాకా ఈ ఆనియన్ కొద్దిగా వేగనిద్దాం ఆనియన్లో కలిపేసి. సో చిక్కుడుకాయ అనేది ఆయిల్లో వేసుకొని పక్కకు పెట్టుకున్న కన్నా ఇలా బాయిల్ చేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా మంచిది అండ్ ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. మనం ఇలా వెజ్జీస్ ఇదే అని కాదు, ఏదైనా కూడా ఆలు కానీ ఏమన్నా బాయిల్ చేసి చేసామనుకోండి ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది కర్రీలోకి. సో టమాటో ప్యూరీ యాడ్ చేసినాక పసుపు, ఉప్పు, రుచికి సరిపడా కారం యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా ఇవి బాయిల్ అవ్వనిద్దాం టమాటో అనేది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయని కూడా వేసేద్దాము. సో వాటర్ అనేది ఏం లేకుండా అయిపోయిందండి. ఉంటే మహా అయితే వన్ టూ స్పూన్స్ వాటర్ ఉంటుంది. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చినామంటే ఉప్పు కారం అంతా కూడా పట్టేస్తుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నా అంటే గుమగుమలాడే chikkudukaya curry రెడీ అయిపోయింది. అండ్ ఈ ప్రాసెస్లో ఏంటంటే టేస్ట్ తగ్గదు, అలానే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. అందుకనే బాయిల్ చేసి చేసుకుంటాం అనమాట. మీరు కూడా ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు.